నేను స్వీట్ షాప్కి వచ్చానండి. దేనికి వచ్చాను అనుకుంటున్నారా? కేక్ వచ్చానండి. చూసారా, కేకులన్నీ ఎతికేస్తున్నాను. నాలుగైదు మోడళ్ళు ఉన్నాయి, కానీ ఇక్కడ ఒకటి పెద్దది ఉన్నిందనమాట. అదైతే మా సలూన్లో అందరికి సరిపోతుంది అని చెప్పి కేక్ తీసుకున్నాను. కేక్ ఎవరికి అనుకుంటున్నారా? సస్పెన్స్ అండి. కేక్ తీసుకొని పోయినాక తర్వాత చెప్తానమాట. ఈ రోజు మా సలూన్లో పెద్ద పార్టీ జరగబోతుందండి. కానీ నేను కేక్ ఎత్తుకోబోయేది ఎవరికి తెలియదు అనమాట. సస్పెన్స్ అనమాట. అందుకని అందరూ అయితే డ్యూటీకి వెళ్ళిపోయినారు సలూన్కి. నేను లాస్ట్లో పోతున్నానండి కేక్ ఎత్తుకొని. ఈ స్వీట్ షాప్ వచ్చండి ఫాహిల్లో ఉంటది. ఇక్కడ మనకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. మిక్చర్ దొరుకుతది, మురుకులు దొరుకుతాయి, పకోడా దొరుకుతది, స్వీట్ కూడా దొరుకుతది. కేక్ ఎవరికో కాదండి, మనక్క పుట్టినరోజు ఇవాళ.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you మనక్క.
Happy birthday మనక్క.
ఇవాళ మనక్క పుట్టినరోజు అండి. మీరందరూ మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. మనక్క అందరూ ఒంటి మీద బంగారం వేసుకుంటే మనక్క మనసే బంగారం అండి. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగానే మనక్క బంగారమేను. మీరందరూ మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. మనక్క ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
Bye friends.
<laughs>